జై telangana, జై telangana, జై telangana. ఒక్కసారి అన్ని పిడికిలు పైకి లేవాల. జై telangana. ఆ బిల్డింగ్ మీద ఉన్న వాళ్ళు కూడా జై telangana. ఆ బిల్డింగ్ మీద ఉన్న వాళ్ళు కూడా జై telangana. బాగున్నారా అందరూ? సరిగ్గా 4.5 నెలల కిందట నేను సూపర్ ఉన్నా, నాకేం. సరిగ్గా 4.5 నెలల కిందట పెద్దలు kukatpally ఎమ్మెల్యేగా తిరిగి కృష్ణారావు గారిని గెలిపించండి అని అడగడానికి ఇక్కడికే, ఇదే moosapet కి ఇక్కడికే వస్తే ఆ రోజు కూడా ఈ రోజు లాగానే వేల మంది తరలి వచ్చి స్వాగతం చెప్పినారు. మళ్ళీ ఈ రోజు కూడా అదే ఉత్సాహం, అదే ఊపు, అదే రకమైన మరి మీరు నా చెవులలో లొల్లి పెడితే నేను ఎట్లా మాట్లాడాలి, ఆగుతాం, మీకు దండం పెడతాను. ఈరోజు కూడా అట్లాగే పెద్ద ఎత్తున తరలి వచ్చిన మా ఆడబిడ్డలకు, మా అన్నదమ్ములకు పేరు పేరున ముందుగా ఆలస్యంగా వచ్చినందుకు మన్నించాలని కోరుతూ, ఈ తప్పంతా మీ ఎమ్మెల్యే కృష్ణారావుదే అని కూడా చెప్తూ, నీ తప్పే కదా కృష్ణారావు గారి తప్పే అని చెప్తూ, అయినప్పటికీ ఇంత ఓపికగా ఉన్న మీ అందరికీ శిరస్సు వంచి పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు. మా ఎంపీ అభ్యర్థి గౌరవనీయులు పెద్దలు శ్రీ రాగిడి లక్ష్మారెడ్డి గారికి, గౌరవ ఎమ్మెల్సీ సోదరులు నవీన్ గారు, గౌరవ జిల్లా పార్టీ అధ్యక్షులు మరొక ఎమ్మెల్సీ సోదరుడు శంభీపూర్ రాజు గారు, గౌరవనీయులైన కార్పొరేటర్లు పేరు పేరున అందరికీ శ్రీనివాసరావు గారికి, అదేవిధంగా మా సబీహా గారు, శ్రవణ్ గారు సోదరుడు సతీష్ గౌడ్ గారు, మన సత్యనారాయణరావు గారు, శిరీష బాబురావు గారు, మహేశ్వరి శ్రీహరి గారు, ఇంకా గౌరవనీయులు ముదాం నరసింహ యాదవ్ గారు, పేరు పేరున అందరికీ వేదిక మీద ఉన్న కార్పొరేటర్లకు, మరి ఈరోజు ఆ రవీందర్ రెడ్డి అన్న వచ్చిండా? రవీందర్ రెడ్డి అన్నకు బాలానగర్ కార్పొరేటర్ గారికి, మీరు అట్లా కాదు, కార్పొరేటర్లు మీరే గెలిపిస్తారు, ఎమ్మెల్యేను మీరే గెలిపిస్తారు, మరి ఎంపీని గెలిపియారా ఈసారి? kcr గారు ఇవాళ ముఖ్యమంత్రిగా లేడు అనే బాధ మీలో ఉందా? ఉన్నదా లేదా? ఉంటే ఒక్కసారి చేయలేవటండి. kcr ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే బాగుండే, kcr ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే బాగుండే అనుకున్న టోలు చేయలేబట్టండి కాదా? మళ్ళీ kcr గారు ఈ రాష్ట్ర రాజకీయాన్ని శాసించే పరిస్థితి రావాలా? రావాలి అంటే ఒకటే ఒక్క మందు, ఇప్పుడు వస్తున్న పార్లమెంట్ ఎన్నికల్లో 10-12 సీట్లు గెలిపియండి. 6 నెలల నుంచి సంవత్సరం లోపల రాష్ట్ర రాజకీయాలను మళ్లీ తిరిగి kcr గారే శాసిస్తారు అనే మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇవాళ hyderabad లో మీరు నమ్మలేదు, మీ ఎమ్మెల్యే కృష్ణారావు గారికి ఎన్నడూ లేనంత అద్భుతమైన మెజారిటీ 72,000 ఓట్ల మెజారిటీ ఇచ్చి మొన్న శాసనసభ ఎన్నికల్లో గెలిపించినారు. పోలైన ఓట్లల్లో పోలైన ఓట్లలో రాష్ట్రంలోనే అత్యధికంగా 57-58% ఓటు మీ ఎమ్మెల్యే కృష్ణారావు గారికి ఇచ్చి పనిమంతుడైన ఎమ్మెల్యే మాకుండాలే, మా కష్టంలో సుఖంలో ఉండే మా ఎమ్మెల్యే మాకుండాలని మీరు గెలిపించుకున్నారు. kcr గారు ముఖ్యమంత్రిగా ఉండాలని కోరుకున్నారు. కానీ గ్రామీణ ప్రాంతాల్లో, జిల్లాలలో కాంగ్రెస్ పార్టీ చూపెట్టిన అరిచేతిలో వైకుంఠం ఏదైతే ఉన్నదో దానికి కొంతమంది మన సోదరులు సోదరిమణులు నమ్మి కొంత మోసపోయినారు. బస్సు ఫ్రీ అన్నారు, బంగారం ఫ్రీ అన్నారు, నెలకు 2500 మహిళలకు అన్నారు, ముసలోళ్ళు అయితే నెలకు 4000 అన్నారు, మా తమ్ముళ్ళు చెల్లెళ్ళకైతే స్కూటీలు ఇస్తామన్నారు, నెలకు 4000 అన్నారు. ఇంకా చాలా చెప్పినారు రేవంత్ రెడ్డి గారు వాళ్ళ కాంగ్రెస్ మంద. ఒక్కటన్నా అమలు జరిగిందా? దయచేసి ఆలోచించమని కోరుతా ఉన్నా. ఎంత సిగ్గులేనితనం అంటే, ఎంత నిస్సిగ్గుగా అబద్ధాలు చెప్తున్నారంటే, ఇక్కడికి ఇప్పుడు నేను వస్తా ఉంటే మెట్రో పిల్లర్ల మీద చూసిన 6 గ్యారంటీల్లో 5 గ్యారంటీలు అమలు చేసేసినా అయిపోయింది అంటున్నాడు రేవంత్ రెడ్డి. నిజంగా అమలైనయా? 4000 రూపాయల పెన్షన్లు వస్తున్నాయా? రాకపోతే గట్టిగా చెప్పండి, వస్తే వస్తున్నాయని చెప్పండి. 4000 రూపాయల పెన్షన్లు వస్తున్నాయా? నెలకు 2500 మహిళలకు వస్తున్నాయా? పెళ్లి చేసుకుంటే 1,00,000 రూపాయలతో పాటు తులం బంగారం వస్తున్నదా? 500 రూపాయలు క్వింటాల్కు బోనస్ ఇస్తున్నాడా? ఏ ఒక్కటి అమలు చేయకుండా సిగ్గు లేకుండా ఉన్న వాటినే చెడగొడుతున్నాడు రేవంత్ రెడ్డి. hyderabad లో kcr ప్రభుత్వం ఉన్నప్పుడు కరెంటు సమస్య లేదు, కానీ ఇవాళ hyderabad లో కరెంటు సమస్య మళ్ళీ వస్తున్న మాట వాస్తవమా కాదా? మా ఇంట్లో కూడా పొద్దు నుంచి 3 సార్లు కరెంటు పోయింది. నేనెవడికి చెప్పుకోవాలి ఇప్పుడు? చెప్పుకుందామంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి కనీసం స్పందించే గుణం కూడా లేదు. రోజుకి 4-5 సార్లు కరెంటు పోతున్నది. ఎండాకాలంలో ఫ్యాన్ వేసుకొని పండుకుందామంటే కూడా గోసైతున్నది. అదేవిధంగా hyderabad లో ఇదివరకు మంచినీళ్ళకు అవస్థ లేదు, ఇప్పుడు మంచినీళ్ళకు కూడా మళ్ళీ ట్యాంకర్ల మీద ఆధారపడే రోజులు తిరిగి వచ్చినాయి. kcr గారు ఉన్నప్పుడు 20,000 లీటర్ల వరకు పేదవారికి ఉచితంగా అందించిన విషయం మీ అందరికీ తెలుసు. కానీ వాళ్ళ రేవంత్ రెడ్డి గారు వచ్చినాక స్వయంగా ముఖ్యమంత్రి చెప్తున్నాడు, 12 గంటల లోపల ట్యాంకర్ పంపిస్తా, ఫోన్ చేస్తే 2000 రూపాయలు కట్టుకోండి, 12 గంటల రూపాయల ట్యాంకర్ పంపిస్తా అని చెప్తున్నాడు ముఖ్యమంత్రి. ఇంతకంటే సిగ్గులేనితనం ఇంకోటి ఉంటుందా? ఆలోచించమని చెప్పి నేను కోరుతా ఉన్నా. కొత్త పరిశ్రమలు రావడం కాదు, ఉన్న పరిశ్రమలే పోతా ఉన్నాయి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత. మొన్ననే కేన్స్ టెక్నాలజీస్ అనే ఒక కంపెనీ కష్టపడి మనం మైసూరు నుంచి పట్టుకొస్తే ఎన్నికలకు ముందు ఇవాళ 3,500 కోట్ల పెట్టుబడి గుజరాత్కి వెళ్ళిపోయింది. మరొక కంపెనీ కార్నింగ్ అనే అంతర్జాతీయ కంపెనీ, దాన్ని కూడా కష్టపడి పట్టుకొచ్చినాం. ఈ రేవంత్ రెడ్డి గారు లంచం అడిగిండో ఏం కావాలన్నాడో వాళ్ళు కూడా తట్టాబుట్టా సదురుకొని తమిళనాడుకి వెళ్ళిపోయినారు. కొత్త ఉపాధి అవకాశాలు పుట్టించడం కాదు, ఉన్నాయి కాపాడుకోలేని అసమర్థుడు ఈ రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ ప్రభుత్వం. దయచేసి నేను మిమ్మల్ని కోరేది ఒకటే, తిరిగి మళ్ళీ kcr గారు రాష్ట్ర రాజకీయాన్ని శాసించాలి అంటే మనం ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఒక 10-12 సీట్లు brs పార్టీకి అప్పచెప్పండి. సంవత్సరం తిరిగే లోపల kcr గారు మళ్ళీ తిరిగి రాష్ట్ర రాజకీయాన్ని శాసించే పరిస్థితి వస్తది. ఇంకొక మాట కూడా నేను మిత్రులను అడుగుతా ఉన్నా, మల్కాజ్గిరిలో మన పోటీ కాంగ్రెస్తో లేనే లేదు. ఇక్కడ కాంగ్రెస్ ఒక డమ్మీ అభ్యర్థి, ఈ ప్రాంతానికి పరిచయం లేని ఒక అభ్యర్థిని తీసుకొచ్చి బలవంతంగా రుద్దే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మన పోటీ బీజేపీతో. మరి బీజేపీ వాళ్ళు ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి, 2014లో బడేబాయ్ నరేంద్ర మోడీ ఏమన్నాడు అన్నాడు? భాయియో బహనో మిత్రో ఆప్ సభీ లోగ్ జన్ ధన్ ఖాతా ఖోలో, మే ధన్ ధన్ 15 లాఖ్ డాల్ దేతా హూం అన్నాడా? పడ్డాయా 15 లాఖ్? బడే బాయ్ ఏమో బడా మోసం, చోటా బాయ్ చోటా మోసం. బడే బాయ్ 15 లాఖ్ అన్నాడు, సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తా దేశంలోని యువకులకు అన్నాడు, రైతుల ఆదాయం డబల్ చేస్తా అన్నాడు, ఇల్లు లేని ప్రతి ఒక్కడికి ఇల్లు కట్టిస్తా అన్నాడు, ఇంటింటికి నల్లా పెడతా అన్నాడు, భారతదేశంలో బుల్లెట్ రైళ్లు ఉరికిస్తా అన్నాడు, $5 ట్రిలియన్ ఎకానమీ చేస్తా అన్నాడు. ఇంకా చాలా చాలా కథలు చెప్పిండు. ఇలా ఏమైందయ్యా మోడీ గారు నల్లధనం అంటే తెల్ల ముఖం వేస్తున్నాడు. ఏమన్నా మాట్లాడితే ఆయనకు తెలిసింది ఒకటే ఒకటి, హిందువులు ముస్లింలు మతం పేరు మీద చిచ్చు పెట్టడం, 4 ఓట్లు దండుకోవడం, అవతల పడడం తప్ప ఏమి తెలియదు. నేను అడుగుతా ఉన్నా మల్కాజ్గిరి పార్లమెంట్లో ఉండే మా అన్నదమ్ములను, మా అక్క చెల్లెలను, మెట్రో కడుతున్నాం, కొన్ని సహాయం చేయండి, కొన్ని డబ్బులు ఇవ్వండి అని కేంద్ర ప్రభుత్వాన్ని అడిగితే రూపాయి ఇయ్యలేదు మోడీ ప్రభుత్వం. మూసీకి వరదలు వస్తే hyderabad లో రూపాయి సహాయం కూడా చేయలేదు మోడీ ప్రభుత్వం. మనకు అక్కడకు రాని చుట్టం బీజేపీ. అటు ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు telangana కు కానీ నయా పైసా పని చేయలేదు ఈ బీజేపీ ప్రభుత్వం 10 ఏళ్లలో. అట్లాంటి బీజేపీకి ఓటేసి అనవసరంగా నష్టపోదామా ఆలోచించండి. మతం పేరు మీద రాజకీయం తప్ప ఒక్కటంటే ఒక్క పని కూడా చేసినోడు కాదు నరేంద్ర మోడీ. మనం కట్టలేదా దేవుని గుడి? యాదాద్రిలో అద్భుతంగా kcr గారు లక్ష్మీ నరసింహస్వామి గుడి కట్టలేదా? అఖండమైన గుడి కట్టినారు. కానీ ఆ గుడిని అడ్డం పెట్టుకుని రాజకీయం చేసినామా? దేవుళ్ళని అడ్డం పెట్టుకుని రాజకీయం చేయొచ్చా? ఇంత అన్యాయమా? ఆలోచించండి. ఒకవైపేమో బడాబాయి మోడీ గారు, రెండో వైపేమో చోటాబాయి రేవంత్ రెడ్డి గారు. ఈ ఇద్దరికి ఒకటే ఓటుతో గుణపాఠం చెప్పే అద్భుతమైన అవకాశం మీకు వచ్చింది. చూస్తున్నారు వాళ్ళ వెకిలి మాటలు, మీరు ఏమేం మాటలు మాట్లాడుతున్నారో రేవంత్ రెడ్డి గారు మీరు చూస్తా ఉన్నారు. ఆయన అంటాడు, నేను లంకె బిందెలు ఉంటాయనుకుని వచ్చినా లంకె బిందెలు లేవు, ఇక్కడ అన్ని ఖాళీ కుండలే ఉన్నాయని చెప్తున్నాడు రేవంత్ రెడ్డి. నాకు తెలియక అడుగుతా, మీరు చెప్పాలా moosapet? అసలు గడ్డపారలు పట్టుకొని, తట్టపారలు పట్టుకొని, నెత్తి మీద తుండు కప్పుకొని అర్ధరాత్రి లంకె బిందెల కోసం ఎవరు తిరుగుతారు? ఎవరు తిరుగుతారు? దొంగలు, దొంగలు తిరుగుతారు. మరి రేవంత్ రెడ్డి గారు గతంలో ఏం చేసేదో తెలియదు కానీ ఎవడన్నా ముఖ్యమంత్రి అట్లా మాట్లాడతాడా? లంకె బిందెలు ఉన్నాయనుకొని వచ్చినా ఖాళీ కుండలా అంటే నీకు తెలియదా? ముఖ్యమంత్రి అయ్యే ముందు అధికారం కోసం అడ్డగోలు హామీలు ఇచ్చే ముందు 4,000, 2,000, 3,000 అని వేలం పాటలో వాడినట్టు మాట్లాడే ముందు ఆనాడు సోయి లేదా, బుద్ధి లేదా, ఆనాడు ఇంగిత జ్ఞానం లేదా? ఇష్టం వచ్చినట్టు హామీలు, గద్దెకెక్కిన తర్వాత ఇవాళ బీద అరుపులు. ఇంకొక మాట కూడా ఆలోచించండి. 4.5 నెలలలో రేవంత్ రెడ్డి గారు చేసింది ఏందయ్యా అంటే చిల్లర మాటలు, ఉద్దర పనులు. ఉద్దర పనులు అంటే తెలుసు కదా, రాసుకో నా ఖాతాలో ఫ్రీ బస్ అంటాడు, ఆర్టీసీకి అంటాడు, రాసుకోపో నా ఖాతాలో. డబ్బులు ఇచ్చేది లేదు కదా, అందుకే రాసుకో నా ఖాతాలో. కానీ రూపాయి ఇచ్చే ఒక్క పథకం, రూపాయి ఇచ్చి పేదవాడిని ఆదుకునే ఒక్క పథకమన్నా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిందా ఆలోచించండి. ఇంకా దారుణమైన మాటలు, మీ పేగులు కోస్తా, మెడలో వేసుకుంటా, మానవ బాంబునవుతా, ఇట్లాంటి పనికి మాలిన మాటలు తప్ప ఒక్కటన్నా పనికొచ్చే మాట, పెట్టుబడి తెచ్చే మాట, hyderabad ను బాగు చేసే మాట, లేదా hyderabad చుట్టూ లక్షల మంది నిర్మాణ రంగం మీద ఆధారపడ్డ మా కార్మికులు, మా moosapet లో అయితే ఎక్కడెక్కడో శ్రీకాకుళం నుంచి వచ్చి ఇక్కడ బతికే మా అన్నదమ్ములు ఉంటారు, వాళ్ళ కోసం ఎన్నడన్నా ఒక్క మాట, ఒక్క మాట అంటే ఒక్క మాట మాట్లాడిండు ఈ 4.5 నెలల్లో. 10 ఏళ్లుగా kcr గారి ప్రభుత్వం hyderabad లో, అమ్మలాంటి hyderabad లో దేశంలోని ఎన్నో ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చి బతికే అన్నదమ్ముల కోసం, అక్క చెల్లెల కోసం అందరినీ అద్భుతంగా చూసుకున్నది kcr గారి ప్రభుత్వం. పేదవాళ్ళైన ముస్లింలుంటే రంజాన్ తోఫా ఇచ్చింది kcr ప్రభుత్వం. రేవంత్ రెడ్డి ఇచ్చిండా రంజాన్ తోఫా? ఇచ్చిండా ఇయ్యలేదా? రంజాన్ తోఫా మిలా క్యా ఆప్కో? క్రిస్మస్ కానుక వచ్చిందా? రేపు బతుకమ్మ చీర కూడా రాదు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇవాళ kcr గారు ఏదైతే చేసిండో మంచి పనులు అవన్నీ తుడిచిపెట్టేస్తా, kcr ఆనవాలు లేకుండా చేస్తా అంటున్నాడు. kcr గారు hyderabad ను అభివృద్ధి చేస్తే దీన్ని నేను నాశనం చేస్తా అని కంకణం కట్టుకున్నాడు రేవంత్ రెడ్డి. నేను దయచేసి మిమ్మల్ని కోరేది ఒకటే, kcr గారి ప్రభుత్వం పోయింది అనే బాధలో ఉండే hyderabad ప్రజలకి మీ అందరికీ మేము రుణపడి ఉంటాం. ఎందుకంటే ఒకటి కాదు, రెండు కాదు, hyderabad లో 16 అసెంబ్లీ స్థానాలు ఈ గులాబీ జెండాకు అప్పజెప్పినందుకు hyderabad ప్రజలకి నా తల వంచి పాదాభివందనం చేసుకుంటా ఉన్నా.
తల వంచి పాదాభివందనం చేసుకుంటా ఉన్నా. ఎందుకంటే మీరిచ్చిన నమ్మకం, మీరు మా మీద పెట్టిన విశ్వాసం, ఏం చేసినా కూడా మీ రుణం మేము తీర్చుకోలేము. అదే పద్ధతుల్లో రేపు పార్లమెంట్లో కూడా రాగిడి లక్ష్మారెడ్డి గారిని గనక మీరు ఓటేసి గెలిపించినట్టయితే, ఇప్పుడే నేను చెప్పినట్టు రేపటి రోజున మీకోసం పార్లమెంట్లో మాట్లాడే వ్యక్తి రాగిడి లక్ష్మారెడ్డి గారు. ఇదే మల్కాజ్గిరి పార్లమెంట్లో ఉప్పల్లో ఫ్లైఓవర్ ఆగిపోయింది, కంటోన్మెంట్లో రక్షణ శాఖ భూములు ఇవ్వరు, మెట్రోకి నయా పైసా ఇయ్యరు, ఇయ్యకపోయినా అడిగేవాడు లేడు. అదే రేపటి రోజున ఒక గట్టిగా మాట్లాడే ఒక నాయకుడు, గులాబీ కండువా కప్పుకున్న నాయకుడు మనకంటూ అండగా ఉంటే రేపు ఏ కుట్ర జరిగినా అడ్డుకోవచ్చు. నాకున్న విశ్వసనీయ సమాచారం, జూన్ 2 తర్వాత కేంద్ర ప్రభుత్వం రేపటి రోజున అవసరమైతే hyderabad ని కేంద్ర పాలిత ప్రాంతం చేయాలనే ఆలోచన కూడా చేస్తా ఉంది. ఆ కుట్రను అడ్డుకోవాలంటే hyderabad యూనియన్ టెరిటరీ చేసి దీన్ని కుక్కలు చింపిన విస్తార చేయాలనే ఆలోచన ఏదైతే కేంద్ర ప్రభుత్వం చేస్తుందో దాన్ని అడ్డుకోవాలంటే ఈ గులాబీ కండువా ఉండాలి, kcr దళం పార్లమెంట్లో ఉండాలి, kcr గలం పార్లమెంట్లో వినబడాలి. అందుకే దయచేసి మిమ్మల్ని కోరేది, మే 13 తారీఖు నాడు రాగిడి లక్ష్మారెడ్డి గారి కారు గుర్తు 4వ నంబర్లో ఉంది. తప్పకుండా మీరందరూ కూడా moosapet లో, kukatpally లో కృష్ణారావు గారికి ఎట్లా అయితే ఆశీర్వాదం ఇచ్చారో అదే పద్ధతుల్లో లక్ష్మారెడ్డి గారికి కూడా ఆశీర్వదించండి. ఒక 10-12 సీట్లు మాకు అప్పచెప్పండి. సంవత్సరం లోపల ఈ దరిద్రమైన కాంగ్రెస్ ను, బీజేపీని కూకటి వేళ్లతో పెకిలించి అవతల పాడేద్దామనే మాట మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ, పేరు పేరున ఇంత రాత్రైనా ఇంత ఓపికగా ఉన్న మీ అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, జై telangana. కారు గుర్తుకే, కారు గుర్తుకే.